సార్వత్రిక ఎన్నికల్లో చేసేదే చెప్పామని వైఎస్ జగన్ అన్నారు. అబద్దాలు, మోసపూరిత హామీలతో అధికారంలోకి రావాలనుకోలేదని కృష్ణా జిల్లా ఎన్నికల సమీక్షా సమావేశంలో తెలియజేశారు. చంద్రబాబులా మోసం చేయకుండా నిజాయితీ, విశ్వసనీయత ధ్యేయంగా రాజకీయాలు చేశామని ఆయన అన్నారు. బాబు హామీలు మోసపూరితమని త్వరలోనే తెలుస్తుందని ఆయన అన్నారు. మరో 10 రోజుల్లో వర్షాలు కురిసే అవకాశం ఉన్నా ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదని జగన్ తెలియజేశారు. రైతులు, మహిళలకు అండగా నిలవాలని పార్టీ శ్రేణులకు జగన్ సూచించారు.
ఎన్నో ఆశలు పెట్టుకున్నారు రైతులు. మరి అనేక మంది ఆడపడుచులు బంగారం సైతం కూడా బ్యాంకుల నుంచి వస్తుందని చెప్పి ఎదురు చూస్తున్నారు. దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఆయన ప్రమాణ స్వీకారం చేసిన రోజునే ఉచిత విద్యుత్ ఇస్తున్నారు. ఉచిత విద్యుత్తు ఇవ్వడమే కాకుండా పాత బకాయిని కూడా రద్దు చేసిన ఘనత రాజశేఖర రెడ్డి గారికి దక్కింది. ఇవాళ నిజంగా రుణమాఫీ చేయాలంటే ఆ నివేదిక అక్కర్లా, ఆ రోజే చెప్పాలి కదా. ఆయన వాగ్దానం చేసిన రోజున, ఎన్నికల్లో వాగ్దానం చేసిన రోజున ఒక మాట, ఎన్నికలైన తర్వాత మరొక మాట. దీన్ని బట్టే మరి ఎంత మోసంగా ఉన్నారో చంద్రబాబు నాయుడు యొక్క వైఖరి ప్రజలే గుర్తిస్తారు.